ఖమ్మం జిల్లా నుంచి సైంటిస్ట్ సాయిరామ్ గారు ఎన్నో అమూల్యమైన విషయాల్ని తెలియజేయడానికి మీ ముందుకు రాబోతున్నారు. పిరమిడ్స్ పైన ఎన్నో రకాల పరిశోధనల్ని చేస్తారు. సాధారణంగా మనం విడిగా 3 గంటలు ధ్యానం చేస్తే ఎంత శక్తి లభిస్తుందో, పిరమిడ్లో ఒక్క గంట సేపు ధ్యానం చేస్తే అంతే శక్తి లభిస్తుంది. దీనికన్నా అదనంగా పిరమిడ్ ధ్యానం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, దాని గురించి ఇంకా మరిన్ని విశేషాలు తెలియచేయటానికి సైంటిస్ట్ సాయిరామ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome on to the stage sir.
శరణం గచ్ఛామి.
శుభోదయం. అందరికీ నమస్కారం అండి. అందరి హృదయాల్లోనూ అణువణువన నిండున్నటువంటి ఆ పత్రిజీ మహాశయులు వారికి, మహాత్ముల వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. తర్వాత అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ PSSM trust వారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, దాము అన్న గారికి, వీరందరికీ కూడా నా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇక్కడ చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. యాజ్ ఏ సైంటిస్ట్గా నా పేరు సాయిరామ్ అండి. నేను సైంటిస్ట్ని. నేను జర్మనీలో రీసెర్చ్ చేశాను, స్విట్జర్లాండ్లో చేశాను. ఆ విధంగా 48 దేశాల్లో రీసెర్చ్ చేసేటువంటి అవకాశం కలిగింది. అప్పుడు ఉన్నటువంటి విషయాల్లో చూస్తే మా దగ్గరికి చిన్నప్పటి నుంచి కూడా పత్రిజీ వచ్చేవారండి, మా ఇంటికి వచ్చేవారు. అక్కడ రైతులకి అద్భుతంగా చెప్పటం చూసి మేము చాలా ఆశ్చర్యపోయేవాళ్ళం. ఆ రోజులలోనే చెప్పారు, దివ్య దృష్టితో చూసి నువ్వు సైంటిస్ట్ చదివించమని చెప్పేసేసి మా నాన్నగారితో చెప్పడంతో పత్రిజీ వారి యొక్క గైడెన్స్ ప్రకారము ఆ సాయిబాబా గారి అన్ని విశ్వ గురువుల యొక్క దయతో నేను జర్మనీ వెళ్ళి చదవటం జరిగింది. అంటే ప్రతి ఒక్క క్షణము కూడా 30 సంవత్సరాల క్రితం నుంచి కూడా వారు దివ్య దృష్టితో చూసి చెప్పటం అనేటువంటిది పత్రిజీ వారి యొక్క గొప్పతనము. రెండో విషయం ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, శాటిలైట్ గురించి రీసెర్చ్ చెయ్యి, శాటిలైట్ చేద్దారి, శాటిలైట్ ఫస్ట్ టైం మనం చేద్దారి అని అన్నారండి. వరల్డ్లో ఫస్ట్ వేదిక్ శాటిలైట్ 80% పూర్తయిపోయిందండి పత్రిజీ వారి అనుగ్రహంతో. ఇదంతటితో ఎంత గొప్ప మహాత్ములు చూడండి, వారు ఎంత గొప్ప మహాత్ములు చూడండి. ఇంతవరకు భూమి మీద ఎక్కడా లేనటువంటి విషయాన్ని అన్ని సంవత్సరాల క్రితం చూసి చెప్తూ చేసి చెప్పారండి.
అరే నేను అడిగానండి, ఇది ఎలాగ చేద్దారండి, ఏం చేద్దారంటే వారు చెప్పినటువంటి ధ్యానంలో కూర్చొని భవిష్యత్ తరాన్ని చూసి వారు యూనివర్సిటీ పేరుతో సహా చెప్పి పలానా ప్రొఫెసర్ ఉంటారు, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేయమనంటే అక్కడికి వెళ్ళి చేసిన తర్వాత యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర, నాసా సైంటిస్టుల దగ్గర, తర్వాత ఇస్రో సైంటిస్టులతో కలిసి అందరి మీద కలిసి రీసెర్చ్ చేయటం జరిగిందండి. అంత గొప్ప సైన్స్ అన్నమాట అండి వారు చెప్పినటువంటి మాట అన్నమాట అండి. అంటే వారంత భవిష్యత్ దర్శనం అంత గొప్పగా చేయగలరు, ముందర జరగబోయే విషయాన్ని కూడా అంత ఈజీగా చెప్పగలరు. తర్వాత రెండో విషయం, ఇంకొక మూడో విషయానికి వస్తే అది చూస్తే వారు నిర్ణయించుకున్నటువంటి చెప్పినటువంటి ఆ ధ్యానాన్ని చూస్తే వారు నాతో చెప్పినటువంటిది, ఈ ధ్యానం చేసేటువంటి విధానం అంతా కూడా ఒక విధంలో వెళ్తుంది. ఈ బుద్ధ భగవానుడు చెప్పినటువంటి ఈ ధ్యానాన్ని ప్రపంచంలో అత్యుత్తమైనటువంటిది నేను తీసుకున్నాను. రెండోది ఇంకా అత్యుత్తమైనటువంటిది, దీనికి సైన్సు టెక్నాలజీ కలిపి ఉండటం కోసం పిరమిడ్ని కలిపాను. రెండు విషయాలు ఇక్కడ, ఒక వేదిక్ లెవెల్లో బుద్ధ భగవానుడి యొక్క ధ్యానము, సైంటిఫిక్ లెవెల్లో ఈ యొక్క పిరమిడ్స్ యొక్క ధ్యానము అనేటువంటి దాన్ని రెండాట్లను తీసుకున్నాను. ఈ రెండాట్ల మీద నువ్వు రీసెర్చ్ చేయాలి, నేను నీకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్తున్నాను అని చెప్పి స్వయంగా వారే ఈ స్టేజీ మీద కూడా నాతో మాట్లాడిచ్చారండి. అంత భవిష్యత్ దర్శనం చేయగలిగిన మహా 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 యోగులు అన్నమాట అండి. ఆ విధంగా రీసెర్చ్ చేసినటువంటి దీన్ని చూస్తే అక్కడ మొన్న ఈజిప్టులో 730 మంది సైంటిస్టులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అన్ని దేశాల, ఈజిప్ట్, అమెరికా, ఇజ్రాయెల్, రష్యా, తర్వాత Germany, Singapore, Hong Kong, Nigeria, Benin, Ghana, Indonesia, Sri Lanka, Thailand, Siam, ఇన్ని దేశాల సైంటిస్టులు వస్తే, నేను జర్మన్ బేస్డ్ కాబట్టి జర్మన్ నుంచి నాకు ఆహ్వానం వస్తే నేను వెళ్ళి రీసెర్చ్ చేసామన్నమాట అండి. ఎలాగనుకుంటున్నారు, చంద్రయాన్లో ఉపయోగించినటువంటి ఏదైతే శాటిలైట్ ఉందో అటువంటి శాటిలైట్ అందుట్లో ఉపయోగించినటువంటి ఆ శాటిలైట్లో ఉపయోగించినటువంటి ఆ రోబోట్స్ని తీసుకొని వెళ్ళి, అటువంటి రోబోట్స్ని తీసుకొని వెళ్ళి అక్కడ పిరమిడాలజీ మీద పత్రిజీ వారి ఆశయం ప్రకారం, పత్రిజీ వారి కోరిక ప్రకారం, పత్రిజీ వారి విషెస్ ప్రకారం, పత్రిజీ వారి యొక్క ఆత్మ దీనికోసము వారు స్వయంగా చెప్పినటువంటి దానికోసం వెళ్ళి రీసెర్చ్ చేస్తే 3 నెలల 14 రోజులు రీసెర్చ్ చేస్తే వరల్డ్ వైడ్ సైంటిస్టులు అందరూ వస్తే మీకు అన్ని రికార్డ్స్ ఏవి తర్వాత దాము అన్న ఇస్తారు, చూపిద్దారండి. అదంతా రీసెర్చ్ చేస్తే ఆ రీసెర్చ్ చేసినటువంటి విషయాలన్నిట్లు కూడా చూసి వాళ్ళందరూ సైంటిస్టులు అందరూ ఆశ్చర్యపోయి ఆ పత్రిజీ గారు చెప్పినటువంటి ఆ ధ్యానము, మెడిటేషను, దాని మీద పిరమిడ్స్ అన్నాట్ల మీద కూడా మొత్తం అంతా రీసెర్చ్ చేసి అద్భుతంగా చేసి ఇచ్చేసి చేస్తే వారి ఆ రీసెర్చ్కి వరల్డ్లో ఫస్ట్ వచ్చిందండి. ఇంతవరకు ఎవరు కూడా ఇది చేయలేదండి, ఎవరు చేయలేదండి, ఫస్ట్ వచ్చిందండి. అంటే ఎంత మహానుభావులు ఆలోచించండి, పత్రిజీ వారు ఎంత మహానుభావులు ఆలోచించండి. ఆ వరల్డ్లో బెస్ట్ టెక్నాలజీ, భూమి మీద ఉన్నటువంటిది ఏకైక టెక్నాలజీ పిరమిడ్స్ అన్నమాట అండి. ఎనర్జీ తీసుకునేటువంటి విషయాల్లో ఆ కాస్మిక్ ఎనర్జీని, విశ్వశక్తి అనండి, దైవశక్తి అనండి, మీరు ఎన్ని పేర్లైనా పెట్టండి. నేను ఆస్ట్రోఫిజిక్స్ చదువుకున్నాం కాబట్టి, జియాలజీ చదువుకున్నాం కాబట్టి, జియో ఫిజిక్స్ చదువుకున్నాం కాబట్టి, జియో మినరాలజీ చేశాం కాబట్టి, వేదిక్ సైన్సెస్లో PhD చేశాం. జర్మనీలో, స్విట్జర్లాండ్లో, ఫ్రాన్స్లో, బెల్జియంలో, స్వీడన్లో, ఇన్ని దేశాల్లో ఆయన చదివించారు కాబట్టి, చదువుకున్నాం కాబట్టి, ఆ నాలెడ్జినంతా కూడా, ఇన్ని దేశాలు, ఇన్ని సైంటిస్టుల యొక్క నాలెడ్జినంతా కూడా ఆయన తృణమాత్రంతో అత్యంత కళ్ళు మూసుకొని ఆ నాలెడ్జినంతా చెప్పి పలానా చోట చేయమని చెప్పి చెబితే ఆ నాలెడ్జ్కి వరల్డ్ లెవెల్లో పత్రిజీ చెప్పినటువంటి ఆ నాలెడ్జ్కి వరల్డ్ లెవెల్లో ఫస్ట్ వచ్చిందంటే, ఇక్కడ కూర్చొని అక్కడ నడిపించారు అంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. ఎంత వారి యొక్క దివ్యశక్తి ఎంత గొప్పగా ఉంటుందో, వారి యొక్క భవిష్యత్ దర్శనం ఎంత గొప్పగా ఉంటుందో అనేటువంటిది. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇంకా జరుగుతుంటే చూస్తూ ముందుకు వెళ్తుంటే ఇంకా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అక్కడ సైంటిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చిన తర్వాత సైంటిస్టులు ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప సైంటిస్టులు వీళ్ళందరినీ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడ పిలిచి ట్రైనింగ్ ఇస్తారు. గొప్ప గొప్ప వాళ్ళని పిలిచి ట్రైనింగ్ ఇస్తారు. అక్కడిచ్చే సైంటిఫిక్ ట్రైనింగ్ అయిన తర్వాత, ఫిజియాలజీ ట్రైనింగ్ అయిన తర్వాత, వాళ్ళ రీసెర్చ్లో, మా రీసెర్చ్లో ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేది ఏంటో తెలుసండి. ఇక్కడ నుంచి ఇతర గ్రహాలకి వెళ్ళి ఉండటానికి ఒక్కొక్క మనిషి వాళ్ళు ఆ విశ్వంలో ఆ ర్యాకెట్స్లో ఒంటరిగానే ఉండాలి, ఎవరితోనూ ఏమీ ఉండదు, తిరిగి వస్తాడో కూడా తెలీదు. అటువంటి స్టేజిలో వాళ్ళు చేసే ఏమిటో తెలుసండి, శరీరాన్ని ఉంటూ శరీరాన్ని వదిలేసి మనసు కూడా కాకోకుండా ఆత్మతో ఆ రీసెర్చ్ చేయటం ఎలాగనేటువంటిది నేర్పుతారు. ఆ రీసెర్చ్ దగ్గర నేర్పే మెడిటేషన్ ఏంటో తెలుసా అండి మీకు? ఎంత గొప్ప, ఎంత గొప్ప మెడిటేషన్ మీరందరికీ అందించారో తెలుసా అండి. అదే పిరమిడ్ మెడిటేషన్ చేపిస్తారు సార్ యాస్ట్రోనాట్స్తో వీళ్ళందరితో కూడా, వీళ్ళు ఇటువంటి వాళ్ళందరితో కూడా మెడిటేషన్ నేర్పిస్తారండి. ఆ మెడిటేషన్లో 10-15 రకాల మెడిటేషన్లు అన్నీ రీసెర్చ్ చేసి వాళ్ళకి నేర్పిన తర్వాత the best of the best meditation, the best of the best meditation among some all అని చూసుకుంటే శ్వాస మీద ధ్యాస అనేటువంటిది ఆ అద్భుతమైనటువంటి ఆ మెడిటేషన్ అనేటువంటిది నేర్పుతారు. అంటే అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళ దగ్గరికి కూడా, ఆస్ట్రోనాట్స్ వెళ్ళేటువంటి వాళ్ళ దగ్గరికి కూడా, ఆకాశయానం చేసేటువంటి వారి దగ్గరికి కూడా ఉపయోగించేటువంటి మెడిటేషన్ అనేటువంటిది ఈ యొక్క మెడిటేషన్ అండి.
పత్రీజీ గారు చెప్పేటువంటి మెడిటేషన్ అంటే అది ఎంత సైన్స్ ఉన్నదంటే, ఎంత ఎనర్జీస్ కలిగి ఉన్నదంటే, అటువంటి మెడిటేషన్ తీసుకొచ్చి మనందరికీ కూడా ఇచ్చారు అంటే వారు ఎంత అవతార పురుషులు కాకపోతే ఇస్తారండి. అవతార పురుషులు మాత్రమే ఈ విధంగా చేయగలరు, వేరే వాళ్ళు చేయగలిగినటువంటి విషయం లేదండి. ఇంకొక విషయం చెప్తున్నాను. అక్కడ ఈజిప్టులో, నైజీరియాలో, అక్కడ ఉన్నటువంటి దేశాలన్నిటిలో కూడా నేను తిరిగాను. ఇజ్రాయిల్, ఈ దేశాలన్నీ కూడా తిరిగాను. ఆ తిరిగితే అక్కడ పిరమిడ్ కట్టినటువంటి సెంటర్ని పరిశోధన చేశాను. అంటే స్థల మహత్యం మీద పరిశోధన చేస్తే పత్రిజీ గారు నాకు చెప్పారు, నువ్వు ఈ వీటి మీద వీటి మీద చేయమని ప్రతి పర్టికులర్గా వారు ముందల ఊహించి చెప్పారో దర్శించి చెప్పారో తెలియదు. అక్కడ చూస్తే ఆ స్థలంలో అద్భుతమైనటువంటి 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 ఎనర్జీస్, పవరు, వైబ్రేషన్ కలిగి ఉందండి. ఆ ప్రదేశం మట్టుకే, కైరోలో ఆ ప్రదేశంలో మట్టుకే కలిగి ఉందండి. ఇప్పుడు 4 సార్లు నేను విజిట్ చేశానండి. 4 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. ఈ సంవత్సరం వరల్డ్ లెవెల్లో ఫస్ట్ వచ్చింది. ఆ స్థల మహత్యాన్ని చూస్తే, ఆ స్థలం యొక్క స్థితిని చూస్తే భూమిలోంచి అద్భుతమైనటువంటి ఎనర్జీస్తో ఆ పిరమిడ్ ఇది వెలుగొందుతూ ఉంది. అక్కడ యూనివర్స్ నుంచి వచ్చేటువంటి ఎనర్జీస్ని తీసుకొని మెడిటేషన్ చేయటానికి, వాళ్ళ ఆలోచన చేయటానికి, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అంత ఇసుక ఎడారి, ఆ ఇసుక ఎడారిలో 87% నిండినటువంటి ఆ దేశంలో 87% నిండి ఉన్నటువంటి ఇసుక ఎడారిలో అక్కడ నీళ్లు రావటం కోసం అక్కడ మెడిటేషన్లో కూర్చుంటే అన్ని వందల వేల కిలోమీటర్లు ఆ పిరమిడ్ దగ్గరికి నీళ్లు, నైలు నది వచ్చిందండి. పిరమిడ్ దగ్గరికి నైలు నది వచ్చింది. అంటే అంత మెడిటేషన్ పవర్ఫుల్ కలిగినటువంటి మెడిటేషన్ని పత్రిజీ వారు అందించారు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి మీకు ఒక్క విషయం చెప్తాను, స్థల మహత్యం గురించి చెప్తాను. ఇప్పుడు మీకు అటువంటి దగ్గర ఏ విధంగా అయితే ఈజిప్టులో ఆ పిరమిడ్ దగ్గర అద్భుతమైనటువంటి ఎనర్జీస్ ఏ విధంగా పవర్స్ అయితే కలిగి ఉందో అటువంటి ఎనర్జీస్ని కలిగి ఉన్నటువంటి ప్రదేశాన్ని చూసి ఇక్కడ కడ్తాల్లో ఆయన కట్టించారండి ఈ పిరమిడ్. అదే రకమైనటువంటి ఎనర్జీస్తో ఉందండి. రమారమి దగ్గరలో ఇంకా అద్భుతమైనటువంటి వేరే రకమైన డివైన్ ఎనర్జీస్తో కూడా కలిగి ఉంది. ఇంకొక 2-3 చేంజెస్ ఉన్నాయి, అవి కూడా భవిష్యత్తులో చేస్తారు. అంటే చూడండి, ఎక్కడ ఈజిప్టులో ఉన్నటువంటిది నా బిడ్డలకి ఇవ్వాలి, నా వాళ్ళకి ఇవ్వాలి, నా వాళ్ళకి పంచాలి, ఇదంతా వీళ్ళకి అందించాలి, జన్మ జన్మల్లో ముందలకు తీసుకొని వెళ్ళాలి, వీళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీస్ నేను అందించాలి, నేను ఇది చెయ్యాలనేటువంటి దాంతో యాస్ట్రల్ మాస్టర్స్తోనూ ఈ ఏంజిల్స్తోనూ ఎలాగ ఇది చేశారో మనకు తెలియదు. కానీ అదే పిరమిడ్లు ఇక్కడికి వచ్చేలాగా ఇవాళ మీ అందరితో చేసేలాగా ఇది చేసేలాగా చేస్తున్నారంటే ఎంత మహానుభావులు మీరు ఆలోచించుకోవచ్చు. ఎంతటి మహానుభావులు, ఎంతటి మహానుభావులు ఆలోచించవచ్చు. అటువంటి మహానుభావులతో ప్రేమతో నేను 27 సంవత్సరాలు గడిపానన్నమాట అండి. ఎంతో ప్రేమతో, ఎంతో ప్రేమతో ఏ దేశంలో ఉన్నా కూడా ఇది వచ్చి కలిసి కలిసి వాళ్ళం అనమాట అండి. వారు గైడెన్స్ ఇచ్చేవారు అనమాట అండి. ఆ విధంగా ఈ రోజున అక్కడే కాకోకుండా మన భారతదేశంలోనే కాకుండా, తెలుగు నేలపై కాకుండా, తెలుగు గడ్డపైనే కాకోకుండా విదేశాలలో సుమారు ఉప్పుడికి వరకు నేను 31 దేశాల్లో ఆ పిరమిడ్ యొక్క మెడిటేషన్ గురించి చెప్పడం జరిగిందండి. పిరమిడ్ యొక్క మెడిటేషన్ చెప్పడం జరిగింది. అంటే ఆయన యొక్క గ్రౌండ్ వర్క్ అనేటువంటిది, వారి యొక్క చూసేటువంటి విశ్వ దర్శనం అనేటువంటి చూసే స్థాయి అనేటువంటిది సామాన్యంగా ఉండదన్నమాట అండి. ఆ యొక్క ఇన్స్పిరేషన్ తీసుకున్న తర్వాత నాతో చెప్పారనమాట అండి, ఆ యూనివర్సిటీ పేపర్స్ ఇదంతా కూడా భవిష్యత్ తరాలకి మనం ఎలాగైతే పుస్తకాలు చదువుకుంటున్నామో, భగవద్గీత ఎలాగ ఉన్నదో, ఖురాన్ ఎలాగ ఉన్నదో, ఇలాంటి విషయాలు క్రిస్టియన్ బైబిల్ ఎలా ఉన్నదో, ఇదే విధంగా నాకు బైబిల్ లాంటి అద్భుతమైనటువంటి, భగవద్గీత లాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క శాస్త్రం గురించి, ధ్యాన శాస్త్రం గురించి ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్లు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీని మీద రీసెర్చ్ చేయాలి, ఆ బాధ్యత నీకు ఇస్తున్నాను సాయిరామ్, నువ్వు జాగ్రత్త చేయమని చెప్పి చెప్తే, అప్పుడు చంద్రయాన్ను ఎప్పుడు చంద్రయాన్ని ఎక్కడైతే ఇది చేశారో మన భారతదేశం దగ్గర నుంచి విశ్వ వినివీధిలోకి అద్భుతంగా ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి నా మాతృభూమి పంపించినటువంటి ఆ శాటిలైట్ సైంటిస్టులతో కలిసి ఇది చేసి రీసెర్చ్ చేసి, ఆ రీసెర్చ్ చేసినటువంటి అందుట్లో ఉపయోగించినటువంటి రోబోట్స్ని తీసుకొని వెళ్ళి, ఆ రోబోట్స్ని అదే రకమైనటువంటి రోబోట్స్ని తీసుకుని వెళ్ళి ఆ రోబోట్స్తో చేయమని చెప్పేసేసి చెప్తే, వారు చెప్తే ఆ విధంగా వెళ్ళి చేసి ఆ రోబోట్స్తో చేసామన్నమాట అండి. సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇంకొక గొప్ప విషయం చెప్తానండి. ఇక్కడ నేను ఏం చేశాను అని చెప్పి చూస్తే, నేను ఈ మధ్య కాలంలో తెలుగు నేలపై ఇక్కడ ఉన్నటువంటి మన భారతదేశంలో కేవలం 4 మంత్స్లో, 4.5 మంత్స్, 4.5 కాలంలో మొత్తం అంతా కూడా 43 క్లాసులు తీసుకున్నానండి. యూనివర్సిటీ వాళ్ళకి, వైద్యశాస్త్రం చదివేటువంటి డాక్టర్లకి, ఇంజనీర్లకి, యూనివర్సిటీస్కి వెళ్ళి వాళ్ళకి సైంటిఫిక్గా ఇది చెప్పి, ఆ స్థల మహత్యం గురించి చెప్పి, మెడిటేషన్ పవర్ గురించి చెప్పి, పిరమిడ్ ఎనర్జీస్ గురించి చెప్పి, పిరమిడ్ యొక్క ధ్యానం గురించి చెప్పి, పిరమిడ్ యొక్క స్థితిని గురించి చెప్పి, ఈ పత్రిజీ యొక్క మహా పుణ్యం యొక్క స్థితి గురించి చెప్పి, నిస్వార్థ సేవల గురించి చెప్పి, వాళ్ళందరినీ మోటివేట్ చేసి చేసి వచ్చామండి. తర్వాత మనందరూ మీరందరూ ఇప్పుడు ఎలాగైతే కూర్చున్నారో అదే స్థాయిలో భవిష్యత్తులో ఇక్కడ సైంటిస్టులు గొప్ప గొప్ప యోగులు వచ్చి కూర్చొని రీసెర్చ్ చేసే సమయం అతి తక్కువ కాలంలో ఉందని నేను నమ్ముతున్నాను. నేను చూశాను, ఇదంతా చేశాను. ఏమండి, అదే కాకుండా ఈ త్వరలో ఈ పిరమిడ్ యూనివర్సిటీ అనేటువంటిది రాబోతుంది. ఆ యూనివర్సిటీని చైర్మన్గా నన్ను పత్రీజీ చేశారు. అన్ని రికార్డ్స్ వారి చేతితో రాసిచ్చినటువంటి ఇవన్నీ ఉన్నవి. అది వాటితో వచ్చి మొత్తం అంతా కూడా ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ ఇది చేసినా కూడా విశ్వ కళ్యాణం, మానవ కళ్యాణం, ప్రేమ, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస అనేటువంటిది వస్తే కనుక అందరూ మహానుభావులు ఎలా చేస్తున్నారు, అవతారమూర్తులు ఎలా చేస్తున్నారు, అలాగా ఈ యొక్క ధ్యానం గురించి, ఈ పత్రిజీ వారి యొక్క పిరమిడ్ మెడిటేషన్ ధ్యానం గురించి మనం చేయబోతున్నామని సగర్వంగా వినయపూర్వకంగా విన్నవిస్తూ దాము అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.